నమస్తే అండి.
నమస్తే.
ఇది ఏ ఊరండి మీది?
మధ్యాహ్నం కూడా అండి.
ఇప్పుడు మధ్యాహ్నపూర్ గూడెం అంటే ఎక్కడండి ఇది?
బరంపాలెం అంటే టీ నరసాపురం మండలం.
ఓకే, మధ్యాహ్నపూర్ గూడెం అంటే ఎక్కువ ఒక బ్యారన్ సీజన్ బాగా ఎక్కువ అండి ఇక్కడ.
బ్యాలెన్స్ బాగా అండి.
ఇప్పుడు మీరు Radient అన్నది మొన్న మీరు వాడారు కదా మా చేనుకి, అది ఏంటండి, ఎలా తెలిసింది ఏంటి మీకు?
అవునండి. నేను యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో చూశానండి.
యూట్యూబ్లో చూశారు.
దగ్గర దగ్గర ఒక 15 రోజులు ఏకంగా అదే చూశానండి.
ఇది మా వీడియోసే చూస్తున్నారు.
డైలీ డైలీ చూస్తున్నా. డైలీ చూసి ఎక్కడ కొడుతున్నారు అసలు, కొట్టిన తర్వాత మళ్ళీ మీరు 10 రోజుల తర్వాత మళ్ళీ వెళ్తున్నారు కదా, మళ్ళీ 10 రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉంది, కొట్టేటప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటా అప్పుడు మీకు ఫోన్ చేశాను.
మీరు ఓకే. అసలు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ తోట ఏంటి, దాని గురించి రైతు సోదరులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏం గమనించారు?
చేశాక కరెక్ట్గా 5 రోజులకి తేడా వచ్చిందండి.
ఏం తేడాన్ని గమనించారు?
5 రోజులకి మువ్వు బాగా తేప మన తెలుపు రంగులోకి వచ్చేసిందండి. మువ్వు తేప వచ్చింది, తేప వచ్చింది, తేప వచ్చి ఇలా వంగుతుంది.
ఒరిజినల్ పచ్చదనానికి వచ్చేసింది.
పర్వాలా బాగానే ఉంది. అలాగలాగా 10 రోజులకి ఇంకా బాగా తేడా వచ్చింది, మార్పు.
దాని మార్పు మొత్తం కనిపించింది.
తోట నేను కొట్టక ముందు సన్నగా సన్నీడు వచ్చేసిందండి, అలా ఉంది, సన్నీడు వచ్చేసిందండి.
ఎన్నాళ్ళకి?
దగ్గర దగ్గర 40 రోజులు అవుద్దండి.
ఏం తోట వేసిన 40 రోజులకు కూడా తోట నాసిగానే ఉంటుంది.
నాసిగానే ఉంది, సన్నీడు వచ్చిందండి. తోట అయితే ఇలా ఉందండి, సన్నీడు వచ్చింది. ఏంటి సన్నీడు వచ్చిందని ఈ చూస్తున్నాను కానీ నేను వాస్తవంగా ఏంటంటే ఎమ్మటే కొడుతున్నాండి. నా దగ్గర డబ్బు లేక కొంచెం ఆలోచించా.
అదే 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 అంటే లాస్ట్ ఇయర్ కూడా మీకు ఇబ్బంది పడ్డారు కదా.
అదే పురుగు మందులు కొట్టుకాడు చెప్పేదండి, పురుగు మందులు కొట్టుకాడు అనుకోండి, ఆడు ఆ రోజు ఇచ్చేస్తున్నాడు, మనం తెచ్చేస్తున్నాం, కొట్టేస్తున్నాం, ఏదో మందు చెప్తున్నాడు తెచ్చి కొడుతున్నాం.
అవును అవునండి.
నేనైతే మీ మందు కొట్టే ముందు కూడా మందు కొట్టలా, అసలు కొట్టలా కొట్టలా, అలాగే ఉంది.
మీ చేనుకి మందే కొట్టలేదు
సన్నీడు వచ్చిందండి. అప్పుడు కరెక్ట్గా మీకు ఫోన్ చేశాక కూడా 5 రోజులకి వచ్చాను నేను మందుల కోసం.
మీరు.
అవి డబ్బులు చూసుకుని తీసుకొస్తాకి.
అవును. ఇప్పుడు ఎన్నాళ్ళు ఉందండి మీకు అనుభవం వ్యవసాయంలో?
నేను 96 కాని చేస్తున్నామండి.
96
96 కాని నేను ఇలాంటి మందునైతే చూడలేదండి.
చూడలేదా? ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు మనకి
ఇది మందు పోసేటప్పుడు మేము అనుకున్నామండి, ఏంటిది నీళ్ళు వాసన కూడా రావట్లా, ఏంటిది ఎలాగా అయితే నేను ఎలాగన్నా నమ్మకం దూరం ఉంది నాకు.
అవును.
నాకైతే ఫుల్ నమ్మకం ఉంది. వీడేదో తెచ్చాడు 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 అనుకున్నాడు, కానీ కరెక్ట్గా 5 రోజుల తర్వాత అన్నాడు, బాగుందిరా మనం దాన్ని కొట్టాలని, వేరే దానికి గెలేసిన దానికి 10 ఎకరాలు కొట్టాలి మనం.
అంటే మీ ద్వారా ఇంకో ఇద్దరికి అర్థమైపోయింది అప్పుడే.
అర్థమైంది.
మీ మీ
నాతో పాటు ఒక కుర్రోడు వచ్చాడండి,
ఏది సదా తీసుకొచ్చారు మీరు.
ఆకెట్ యువరాజు అని వచ్చాడు. ఆ యువరాజు ఒక 2 ఎకరాల తోట వేసాడండి. ఎకరమేమో గెల వచ్చేసిందండి, ఎకరమేమో 20 రోజుల తోట.
ఓకే.
ఆ గెల వచ్చిన తోట ఎర్రగా ఉందండి పైనుంచి కిందకి. ఒరే నా ఈ మందు కొడదాం మనం, నలిపోద్దని చూద్దాం అసలు అని చెప్పాను. ఆడు ఆ రోజే కూడా వేసాడండి దానికి.
ఆ రోజునే మీతో పాటే.
లేత తోట అన్నది ఇప్పుడు మనం చూసిన తోటలాగా ఉందండి.
అబ్బో, అంత అంత మూట అయిపోయింది.
అసలు అలా వచ్చేస్తుందండి గుల్లగా.
ఓకే.
ఈ ముందు తోట 40 ఎక్కేసిందండి.
ఈయన వాడింది ఇప్పుడు 7 ఎకరాలకు వాడారు కదా, 7 ఎకరాలకు వాడారు.
అంతేనండి. 9, 8.
ఆయన మాటల్లోనే నిజాయితీగా ఆయనే చెప్తున్నారు. ఇప్పుడు దాకా తోటలోకి వచ్చాక నా మందు తప్పితే, ఈ Radient తప్పితే ఇంకో మందు కూడా కొట్టలేదని ఆయన జెన్యున్గా చెప్తున్నారు.
ఇంకా కొట్టలేదండి.
ఈయన మధ్యాహ్న పార్కుడు, ఈయన పేరు దుగ్గిరాల సురేష్ గారు.
సురేష్ అండి.
మీరు ఎవరైనా సరే ఆయనతో కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఎంత డబ్బును వేస్ట్ చేస్తున్నారు అన్నది మీరు కూడా రైతు సోదరులు కూడా అర్థం చేసుకోండి. మనకి రేపు పొద్దున రోజుని రేట్ అన్నది దేవుడి దయ, అది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కానీ మన ఎక్స్పెండిచర్ అన్న తగ్గించుకోకుని ఎక్స్పెండిచర్ని కానీ మనం మినిమైజ్ చేయలేకపోతే రైతులంతా కూడా నాశనం అయిపోతే చాలా అవకాశం ఉంటుంది.
బాబాయ్
మెయిన్ రైతులకు మీరు చెప్పాలండి ఇప్పుడు, అంటే మా యొక్క మందు యొక్క క్వాలిటీ కానీ నాణ్యత కానీ ఈ రైతు ఎంత నమ్మాడని మీరు కూడా అర్థం చేసుకోండి.
20 రోజులు కనుక కొడితే ఈ మందండి, 20 రోజులు కనుక కొడితే మళ్ళీ మనం మందు వాడక్కర్లేదండి.
వాడక్కర్లేదు పొగాకే.
గలేసిన దాకా కూడా.
కానీ మేము అన్ని రకాలైన నాణ్యత పరీక్షలు చేసి ప్రతి బ్యాచ్ కూడా మేము ఎంతో ల్యాబ్ టెస్ట్లు అవి చేసాక కానీ మా ప్రోడక్ట్ బయటకు రాదు. ఈవేళ మేము ఇంతమందికి రైతులకి ఇచ్చి ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా లేకుండా మేము ఈవేళ రైతులకి అందరికీ కూడా మేము సహాయం చేస్తున్నాం రైతులకి. అదేవిధంగా వాళ్ళ జీవితాలను కూడా మేము మారుస్తున్నాం. ఆ రైతు బాగుపడుతున్నాడు, మేము బాగుపడుతున్నాం, ఇద్దరం కలిపే మేమిద్దరం కూడా కలిసే ఎదుగుతున్నాం.
అదే
కాబట్టి రైతు సోదరులంతా అర్థం చేసుకోండి, మాయ మాటలు నమ్మకండి, Radient వాడండి, మీరు అభివృద్ధిలోకి రండి, మీరు లాభాలు పొందండి, మమ్మల్ని అందరినీ కూడా రక్షించండి, మీరు రక్షింపబడండి.
20 రోజుల తర్వాత కొడితే పురుగు కూడా పెట్టదు.
Thank you, thank you very much.